Hello beautiful people, నేను మీ జయ. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి వెజ్ పులావ్. ఈ వెజ్ పలావ్ని మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాలా తక్కువ టైంలోనే ఇలా రుచిగా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంది అంటారు. ఇంకా ఆలస్యం లేకుండా ఈ వెజ్ పలావ్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు, అలానే పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక నాలుగు, ఇలా చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒకటి, అలానే చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ నాలుగు. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు దాకా పుదీనా, అలానే కొంచెం ఫ్రోజన్ బఠానీ, అలానే ఒక దుంపని ఇలా చిన్నగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దాకా రైస్ తీసుకున్నాను. ఇది నేను కుక్కర్లో చేస్తున్నా కాబట్టి రైస్ అనేది నానబెట్టుకోవట్లేదు. ఇప్పుడు కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు అనాస పువ్వు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, ఒక జాపత్రి, నాలుగు యాలకులు, ఒక రెండించుల చెక్క వేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఇవి బాగా ఉడికేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే కొంచెం పుదీనా, అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ యాడ్ చేసుకుందాం. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. ఉప్పు సరిపోతే ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసామంటే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా రైస్ అనేది ఎంత పొడి పొడిగా ఉందో.
ఇంకా ఆలస్యం లేకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.